మొదటి తెస్సలోనిక పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. మొదటి తెస్సలోనిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం ఒకసారి చదువుదాం. మీ యొద్ద మాకెట్టు ప్రవేశము కలిగినో అక్కడ జనులను మిమ్మల్ని గూర్చి తెలియచెప్పుచున్నారు. మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గల దేవుడును జీవము గలవాడును సత్యవంతుడైన దేవునికి దాసులగుటకు దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు అని సంగతిని మాట్లాడుతారు. ఏం విడిచిపెట్టాలంట? విగ్రహాలను విడిచిపెట్టాలి. మీరు అనొచ్చు, ఎందుకంటే మా ఊర్లో మా వాళ్ళు కూడా మాట్లాడినారు, మా ఇంట్లో ఏ బొమ్మలు లేవండి, మా చర్చిలో కూడా చర్చ్ బిల్డింగ్లో కూడా ఏ బొమ్మలు లేవు, కాబట్టి మేము విగ్రహాలను విడిచిపెట్టేసాం. అసలు దేవుని దృష్టిలో విగ్రహారాధన అంటే ఆయన మాట వినకపోవడం. అయ్యా, ఆయన మాట వినకపోవడం విగ్రహారాధన. మీకు తెలిసిన సంగతే. సౌలును పరమదేవుడు అమాలేకుల మీదకి యుద్ధానికి వెళ్ళమన్నాడు. యుద్ధానికి వెళ్ళమన్నప్పుడు ఆయన ఆజ్ఞాపించిన సంగతి ఏంటి? ఆయన ఆజ్ఞాపించిన సంగతి ఏంటంటే, ఆ నువ్వు వెళ్ళు, రాజుని మొదట, తర్వాత ప్రజలు, స్త్రీలు, పురుషులు, పసిపిల్లలు, పశువులను కూడా సంహరించేసే అంటే. కారణం ఏమంటే వాళ్ళ ఆనవాళ్ళు భూమి మీద ఉండకూడదు, తుడిచివేయాలి. వాళ్ళు న్యాయం తప్పిన మనుషులు, బలాత్కారులు. వాళ్ళు వాళ్ళ ప్రవర్తనలో న్యాయం లేదు, వాళ్ళ ఆలోచనలో కూడా న్యాయం లేదు. వారి స్వభావము కొరుకు పుండు పాకినట్టుగా ఒకరి నుంచి ఒకరు ప్రాకుతూ ఉంటారు. డాక్టర్లు చాలాసార్లు దేహంలో పాడైపోయిన అవయవాన్ని తీసేస్తారు. ఎందుకు తీసేస్తారు? చిటికిన వేలికి దెబ్బ తగిలింది, అది ఇన్ఫెక్షన్ అయ్యింది, దేహంలో అవయవమే. డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, వెంటనే ఆయన అన్నాడు, ఇది అర్జెంటుగా తీసేయాలి, లేదంటే నీ ప్రాణానికే ప్రమాదం. ఏమవుతుంది? చిటికిన వేలు నుంచి రక్తం ప్రవహిస్తూ ఉంటుంది గుండెకు, గుండె నుంచి మిగిలిన భాగాలకి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ రక్తం దేన్ని తీసుకెళ్తుంది అని అంటే ఈ ఇన్ఫెక్షన్ తీసుకెళ్తుంది.
అప్పుడు ప్రాణానికి ప్రమాదం అయిపోద్ది, గుండెకి ప్రమాదం అయిపోద్ది, ప్రవహ రక్తం ప్రవహించిన ప్రతి స్థలానికి ప్రవాహం ప్రమాదం. కాబట్టి అది తీసేస్తారు. అలా తీసేయడం న్యాయమా? తీసేయడం న్యాయం కదా. అలాగే పరమదేవుడు విషపురుగులాగా ఉన్నారు సమాజంలో. ఎవరో అమాలేకీయులు. వాళ్ళు బలాత్కారులై ఉన్నారు, దుర్మార్గం చేష్టలు వాళ్ళు. బైబిల్ చెప్పిన సంగతి అది. అసలు వాళ్ళు ఎంత దుర్మార్గులనంటే, ఇశ్రాయేలీల అరణ్యంలో ప్రయాణం చేసుకుంటూ వస్తున్నారు. అరణ్యంలో ప్రయాణం చేసుకుంటూ వస్తున్నప్పుడు బలమైన వాళ్ళు, యుద్ధ వీరులు నాలుగు అడుగులు ముందుకెళ్ళిపోతారు, బలహీనులు, వృద్ధులు వెనకుండిపోతారు. ఇప్పుడు యుద్ధం చేయాలనుకుంటే ఎవరి మీదకి వెళ్ళాలి? కానీ అమాలేకీయులు అలాగెళ్ళరు, అలాగెళ్ళరు. వాళ్ళు ఎవరితో యుద్ధం చేస్తారనంటే లోకంలో ఒక సామెత ఉంటుంది, ఇరవై ఏళ్ళు బస్కీలు తీసి మూలనన్ను ముసలమ్మను కొట్టాడండి. ఇరవై ఏళ్ళు బస్కీలు తీసి కండ్లు పెంచాడు. కండ్లు పెంచి ఎవరితో యుద్ధానికి వెళ్ళాడు? మూలను మూలుగుతున్న ముసలమ్మ మీదకి యుద్ధానికి వెళ్ళాడు. అలాంటి తత్వం అమాలేకీయులు. వాళ్ళు ఏం చేశారనంటే యుద్ధం చేయాలనుకున్నారు. యుద్ధం చేయాలనుకొని అలసిపోయిన ఇశ్రాయేలీల మీద, బలహీనులైన ఇశ్రాయేల్ మీద విరుచుకుపడి వాళ్ళని అన్యాయంగా చంపేశారు. ఆహా, ఇలా కూడా యుద్ధం చేయొచ్చు అనమాట అనే సంగతిని ప్రపంచానికి నేర్పించిన దౌర్భాగ్యులు వాళ్ళు. శత్రువు మీద ఇలా కూడా విరుచుకుపడవచ్చు అనమాట, వాళ్ళని ఇలా నాశనం చేయొచ్చు అనమాట, ఇలా దెబ్బ కొట్టచ్చు అనమాట అనే సంగతి చరిత్రలో మొట్టమొదటి చేసింది వాళ్ళే. పరమదేవుడు దాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఇలాంటి జనాంగం ఉండకూడదు. వీళ్ళను బట్టి ఈ దుర్మార్గత, ఈ బలాత్కారం అనే స్వభావము స్ప్రెడ్ అవుతుంది. కానీ వాళ్ళు తీసేద్దాం అనుకున్నాడు. ఆ పని మంచి డాక్టర్కి అప్పగిస్తారు కదా. ఆపరేషన్ చే చేయించుకోవాలనుకున్న పేషెంట్స్ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తారు?
అనుభవం కలిగి
మంచి డాక్టర్, నమ్మకమైన డాక్టర్. అపోజిట్ సౌలు దేవునికి అలా కనపడ్డాడు. ఆ పని చేయాల్సిన బాధ్యత నీది అని అప్పగించాడు. అప్పుడు ఆ డాక్టర్ ఎంత చక్కగా వైద్యం చేసి నిన్ను నమ్మొచ్చారు కదా, నమ్మొచ్చారు కదా, ఎంత చక్కగా చేయాలి. ఆ మనిషి ఏం చేశాడనంటే దేవుని మాటను నిర్లక్ష్యం పెట్టేశాడు. రాజును చంపలేకపోయాడు. అసలు రాజు చస్తేనే ఓడించినట్టు.
రాజుని చంపలేదు. ఎందుకు చంపలేదని అంటే అప్పటికే ఇశ్రాయేలీల స్త్రీలు దావీదుకు పదివేలు మార్కులు వేశారు, సౌలుకి వెయ్యే వేశారు. ఇంత పరాక్రమశాలి నాకు వెయ్యేస్తారా, కావాలంటే చూడండి అని తీసుకురావటానికో ఏమో మరి మొత్తానికి తీసుకొని వచ్చారు. ఆ తర్వాత అక్కడున్న పశువులను కొన్నిటిని చంపలేదు. దేవుడు ఆజ్ఞాపించాడు చంపలేదు. దేవునికి ఈ పశువులు తక్కువైనట్టు ఆయన అన్నారు, వెయ్యి కొండల మీద పశువులన్నీ నాయే అంటే అసలు వాటిని సృష్టించింది ఆయన, ఇవి దేవునికి బలి అర్పించాలి అని పట్టుకొచ్చాడు. శ్రేష్టమా వాటిలో ఉన్న కొన్ని శ్రేష్టమైన. అప్పుడు సమూయేలు ద్వారా దేవుడు సౌలుకి ఏం తెలియజేశారనంటే, నా మాట వినడం శ్రేష్టం, నా ఆజ్ఞలు గైకొనడం శ్రేష్టం, అంతేగాని పొట్టేలు క్రొవ్వు అర్పించడంతో నేను ఆనందించేవాడిని కాదు అన్న తర్వాత ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతి తెలియజేశారు. చదువుతాం ఈ మాటను మనం. మొదటి సమూయేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం పద్నాలుగో పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనంలో నుండి.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన, దేవుడు ఎలా సంతోషిస్తారంట?
ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు
ఆజ్ఞలు గైకొనడాన్ని బట్టి సంతోషిస్తారైనా. అది
యెహోవా సంతోషించినట్లు
యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము.
ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
ఆజ్ఞను గైకొనుటయు పొట్టేల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
ఇరవై మూడవ వచనంలో
తిరుగుబాటు చేయుట
అంటే ఆజ్ఞను అతిక్రమించడం కదా తిరుగుబాటు చేయడం అని అంటే, ఆజ్ఞను అతిక్రమించుట, తిరుగుబాటు చేయుట
సోది చెప్పుటయును
సోది చెప్పుటయను పాపముతో సమానము.
పాపముతో సమానము. మూర్ఖతను అగపరుచుట
మూర్ఖతను అంటే చెప్పిన మాట వినకపోవడమే కదా మూర్ఖత. మూర్ఖతను అగుపరచుట మాయా విగ్రహమును గృహదేవతను పూజించుటతో సమానం.
మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానము.
కాబట్టి విడిచిపెట్టాలి.
విగ్రహాలను విడిచిపెట్టాలి అని. మా ఇంట్లో బొమ్మలు లేవు కదా, మా గుళ్ళోని కూడా బొమ్మలు లేవు. అది కాదు. దేవుని దృష్టిలో విగ్రహం ఏంటనంటే మూర్ఖత విగ్రహం. ఆయన చెప్పింది చెయ్యకపోవడం విగ్రహం, ఆయన మాట వినకపోవడం విగ్రహం, ఆయన ఆజ్ఞాపించినట్లుగా మనుషులు నడవకపోవడం విగ్రహం. ఆయన అలాగే చెప్తాడులేండి. చాలామంది దేవుడు చాలా చెప్పాడులేండి బైబిల్లో, అవన్నీ మనం చేయగలమేంటి అన్నాడు. అయిపోయింది అనమాట. ఇంకా అక్కడతో అతని యాత్ర డ్రాప్, ఇంక ఫుల్ స్టాప్ పడిపోయింది, ఇంక ముందుకెళ్ళడం. చాలా ప్రాముఖ్యమండి. అలాంటి మనసే రాకూడదు. మీకు సంగతి చెప్పనా, ఇశ్రాయేలీయులతో పరమదేవుడు మీరు కనాను ప్రవేశించరు అని చెప్పేశాడు. ఆరు లక్షల మందితో ప్రవేశించరని చెప్పిన తర్వాత చాలా సంవత్సరాలు బ్రతికారు వాళ్ళు. మన్నా తిన్నారు, రాతి నుండి వచ్చిన జలం త్రాగారు, మేఘస్తంభం కింద నడిచారు, అగ్నిస్తంభం కింద నడిచారు, సేద తీర్చుకున్నారు. కానీ కనాను వెళ్ళలేదు. ఎవరి కోసం బతికినట్టు వాళ్ళు? అక్కడితో వాళ్ళ యాత్ర ఫుల్ స్టాప్ పడిపోయింది. సౌలును సౌలు అఘాయిత్యం చేసిన తర్వాత చాలా సంవత్సరాలు బ్రతికాడు బ్రతికాడు కదా. ఫిలిష్తీయులతో యుద్ధం చేసేంత వరకు బ్రతికే ఉన్నాడు. ఎవరికి ఉపయోగం? కనీసం వాళ్ళ పిల్లలకు ఉపయోగపడిందా? తర్వాత దావీదు రాజు. అందువలన యాత్ర చేస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి ఆనందింపచేసే కార్యక్రమం ఎక్కడైతే డ్రాప్ అవుతుందో అక్కడ ప్రమాదం అనమాట. అక్కడ డేంజర్ జోన్ అనమాట మన గమ్యానికి. అందువల్ల చాలా జాగ్రత్తగా మనం పరిశీలించాల్సిన సంగతి ఏంటంటే, ఈరోజు ప్రయాణం చేస్తాం, ఈ రోజంతా దేవుని సంతోషం. రేపు ప్రయాణం చేస్తాం, ఏం చేయాలి? మాది మన దినచర్య అయ్యి ఉండాలి దేవుని సంతోషపెట్టడం. ఆయన ఆజ్ఞలు గైకొనడం వల్ల దేవుడు ఆనందిస్తారు. ఆయన ఎదుట మూర్ఖతను కనుపరచకపోవడాన్ని బట్టి దేవుడు ఆనందిస్తారు. అదిగా చెప్పారు. ఇరవై ఇరవై వచనం చదివినప్పుడు ఇరవై రెండవ వచనం ఇరవై రెండవ వచనం, తాను సెలవిచ్చిన ఆజ్ఞను గైకొనటం వల్ల యెహోవా ఆనందించినట్లు అంటే.
కాబట్టి అది ఆయన ఆజ్ఞలు పాటించి ఆయన ఆనందించాడు.
ఒకడు దహన బలులను నరులను అర్పించుట వలన ఆయన సంతోషించును.
ప్రత్యేకించి విడిచిపెట్టాల్సింది విగ్రహం. ధనాపేక్ష కూడా విగ్రహారాధన అన్నాడు. ధనాపేక్ష విగ్రహారాధన అయితే మన కంటికి కనబడిన విగ్రహాలు దేవునికి కనబడతాయి. అది వచ్చిన గొడవ. మన కంటికి కనబడిన విగ్రహాలు దేవునికి కనబడతాయి. మూర్ఖత అనే విగ్రహం మనుషులకు కనబడుతుందా? ఆజ్ఞాతిక్రమం అనే విగ్రహం మనుషులకు కనబడుతుందా? మరి ఎవరికి కనబడింది? దేవునికి కనబడుతుంది. ధనాపేక్ష అనే విగ్రహం మనుషులకు కనబడదు, కానీ ఎవరికి కనబడుతుంది? దేవునికి కనబడుతుంది. దేవునికి కనబడుతుంది. కనబడితే కనబడుతుంది. ఎక్కడ కనబడుతుంది కూడా ప్రాముఖ్యం. ఎక్కడ కనబడుతుంది? మనుషుల హృదయాల్లో కనబడుతుంది. వచ్చిన గొడవ అది. ధనాపేక్ష మనకు ఉందనుకోండి, నాకు ధనాపేక్ష ఉందనుకోండి, దేవునికి నా హృదయంలో బొమ్మ కనబడుతుంది, విగ్రహం కనబడుతుంది. ధనాపేక్ష అనే విగ్రహం. దేవుని మాట వినకపోవడం అనేది నా స్వభావం అనుకోండి, అప్పుడు నా హృదయంలో దేవునికి మూర్ఖత అనే విగ్రహం కనబడుతుంది. మూర్ఖత అనే విగ్రహం. ఇన్ని విగ్రహాలు మోసుకుని నువ్వు ఎలా ప్రయాణం చేస్తావురా నాయన? ఎందుకు నీతో నాకు ప్రయాణం, నువ్వు ఆగిపో అని. ఎంత ప్రమాదం అది, ఎంత ప్రమాదం. మనం చాలా సింపుల్గా తీసుకుంటూ ఉంటాం సంగతులు, కానీ ప్రాముఖ్యమైన సంగతులు. అందువలన మిమ్మల్ని ఇంకా విడిచిపెట్టేస్తున్నాను. ఇప్పటికే దేవుని చిత్తం అయితే మరలా మధ్యాహ్నం కలుసుకున్నాము. మిగిలిన సంగతులు ఆలోచించేద్దాం.